హాయ్ గైస్, ఇవాళ అయితే మేము ఇంట్లో వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను, అలాగే పన్నీర్ కర్రీ. వాటి రెసిపీస్ అనేది నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే వాటికి కావాల్సిన ఏవైతే వెజ్జెస్ ఉన్నాయో అవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. సో నా డైలీ వ్లాగ్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ ఏంటి అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా, గుడికి వెళ్ళి వచ్చామని. సో బయట నుండి టిఫిన్ తెచ్చుకుని తినేసాము. ఇంకా లంచ్కి అయితే కొంచెం ఇవాళ మంచి విషయం జరిగింది కదా, సో అందుకని చెప్పి ఏదైనా స్పెషల్గా చేద్దామని చెప్పి నేనైతే ఇవాళ వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే లవ్లీ అడుగుతుంది. సో ఇవాళ అయితే నేను పన్నీర్ కర్రీ ఇంకా వెజిటేబుల్ పలావ్ కింద అయితే చేస్తున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను యూజ్ చేసే మొబైల్ ఏంటి అని కొంతమంది నన్ను ఇన్స్టాలో మెసేజ్ చేసి అడిగారు. నేను యూజ్ చేసే మొబైల్ వచ్చి Vivo X80 అండి. ఇది మా తమ్ముడు సజెస్ట్ చేశాడనమాట. అంటే ఎలాగో నువ్వు యూట్యూబ్ పర్పస్ అంటున్నావు కదక్క, వీడియోస్ బాగా వస్తాయి అని చెప్పాడు. అయితే దీని గురించి మేము రివ్యూస్ చూసినప్పుడు కొంచెం ఫోన్ అనేది తొందరగా హీట్ అవుతుంది గేమింగ్ ఆడేటప్పుడు అని కొంతమంది రివ్యూస్ చూశాను నేను. మేము గేమింగ్ కాదు కదా ఆడేది అన్నట్టు తీసేసుకున్నాం ఫోను. క్వాలిటీ బాగా వస్తుంది వీడియోస్, దానికి ఏం పేరు పెట్టక్కర్లేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఏ ఫోన్తో ఏది పని చేసినా అది తొందరగా హీట్ అయిపోతుంది. మాకు ఈ విషయం తెలియడానికి అప్పటికే టైం అయిపోయింది అనమాట. రిటర్న్ పాలసీ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మేము వెనక్కి పంపడానికి కుదరలేదు, ఇంకా అడ్జస్ట్ అవ్వక తప్పలేదు. ఫోన్ అయితే మాత్రము చాలా టూ మచ్ హీట్ అనేది ప్రొడ్యూస్ అయిపోతుంది అనమాట. హీట్ ప్రొడ్యూస్ అవ్వడం వలన ఆటోమేటిక్గా ఫోన్ అనేది వీడియోకి సపోర్ట్ చేయట్లేదు. కంటిన్యూగా 10 minutes video కూడా చేయలేకపోతున్నాం ఈ ఫోన్తోని, అంతలా వేడిగా అయిపోతుంది. మనకి భయమేస్తుంది, అది కాలిపోతుందా పేలిపోతుందా అన్నట్టు భయమేస్తుంది. లేదు అలాగే యూజ్ చేద్దామన్నా ఆటోమేటిక్గా అదే వీడియో అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే వీడియో అనేది బ్లింక్ అయిపోతూ ఉంటుంది. సో దానివల్ల మేము ఆగి ఆగి వీడియోస్ చేయాల్సి వస్తుంది. నాకైతే ఈ ఫోన్ అస్సలు నచ్చలేదు, నేను వరస్ట్ అని చెప్తాను. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, కాకపోతే అసలు టూ మచ్ హీట్ అనమాట.
అదొక్కటి బాగోలేదు. ఇంతకు ముందు కూడా చాలాసార్లు కమెంట్స్లో చాలామంది అడిగారు, మీ దగ్గర అంత కాస్ట్ పెట్టి ఎందుకు ఫోన్ తీసుకున్నారు అని. అంటే అది 54,000 పడింది అప్పుడు మాకు, 1 ఇయర్ వారంటీతో కలిపి. అంత కాస్ట్ పెట్టి ఎందుకు తీసుకోవడం అని కూడా అన్నారు. మేము యూట్యూబ్ పర్పస్ యూస్ చేస్తున్నాం కదా, మంచి క్వాలిటీగా ఉండాలి వీడియోస్ అని చెప్పి నేను మా అమ్మాయి ఉంటుంది కదా, తనకి పుట్టినప్పుడు గోల్డ్ చైన్ కొన్నాము, అది మేము తీసుకున్నాం అనమాట. అందులో సగం money మా ఉన్నాయి. అయితే దాన్ని మేము అసలు సెంటిమెంట్గా ఫీల్ అవుతాం, అది ఇంట్లో లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్టు. ఇంతకు ముందు అలా జరిగింది కనుక అందుకని చెప్పి అది అసలు ఎక్కడా పెట్టను. అలాంటిది ఆ చైన్ని తాకట్టు పెట్టి నేను ఈ ఫోన్ తీసుకున్నాను. ఫోన్ వచ్చాక నాకేం చెడు జరగలేదు, మంచిగా జరిగింది. యూట్యూబ్ అయితే గ్రోత్ జరిగింది, బాగానే ఉంది. కాకపోతే టూ మచ్ హీట్, ఆ వీడియోస్ సపోర్ట్ చేయట్లేదు ఫోన్ సరిగ్గాని, దానివల్ల మాకు చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. సో ఎవరైనా సరే వివో X80 కొనే వాళ్ళు ఉంటే మాత్రము అది గేమింగ్కి వాటికి యూస్ చేసేలా ఉంటే మాత్రం వేస్ట్ అని చెప్తాను. వీడియో పర్పస్ అయినా సరే వేస్ట్ అని చెప్తాను. ఎందుకంటే ఎంత క్వాలిటీ ఉన్నా కానీ ఇలా ప్రాబ్లం అయ్యేవి యూస్ చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నేను మీ వీడియో షూట్ చేసేటప్పుడు కూడా ఆగి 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 చేయాల్సి వస్తుంది అనమాట. సో ఫోన్ గురించి అయితే అది లవ్లీ చైన్ తాకట్టు పెట్టి కొన్నాం కదా, ఇంకా ఇప్పటికీ లవ్లీ చైన్ తాకట్టులోనే ఉందన్నమాట. నేను ఒకటి నమ్మాను అంతే ఆ రోజు తాకట్టు పెట్టేటప్పుడు. చూసారు కదా మీరు వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడే మీరు చూస్తున్నప్పటికే మధ్య మధ్యలోని ఈ ఫోన్ అనేది హీట్ ఎక్కిపోవడంతో ఆపి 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 వీడియోస్ అయితే చేస్తున్నాను. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, సో దాంట్లో నాకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని నమ్మాను కాబట్టే పాపది నేను చాలా సెంటిమెంట్గా ఫీల్ అయ్యేది కూడా ఆ రోజు అయితే తాకట్టు పెట్టాను అనమాట. అతి తొందరలోనే మీ అందరి సపోర్ట్తో ఆ చైన్ అయితే నేను విడిపించేస్తాను. అదండి. ఇంకా మా హస్బెండ్ గురించి అడిగారు కదా, అంటే తను తాపీ పనికి వెళ్తున్నాడు అని చెప్తే అలా వద్దు, వేరే ఏదైనా వర్క్ చేయాల్సింది, తనకి ప్రాబ్లం అవుతుంది అన్నారు కదా. నేను డాక్టర్ని అడిగానండి. అయితే ఏం పర్వాలేదు, కొంచెం తనకి ఎలాగ కేర్ తీసుకోవాలి అనేది కొంచెం చెప్పారనమాట. ఆ టైంలో తను ఏ ఫుడ్ తింటే బెటర్ ఇలా చెప్పారు. అయితే మా హస్బెండ్ కూడా ఎక్కువ డేస్ కాదండి ఈ వర్క్ చేసేది, 2 మంత్స్. అది కూడా రెగ్యులర్గా చేయడు తను. 3 డేస్ చేసి ఒకరోజు మానేసి మళ్ళీ 3 డేస్ చేయడము అలా చేస్తున్నాడు అనమాట. అలా సెలవు పెడుతూ పెడుతూ చేస్తున్నాడు. ఇది ఎప్పటి వరకు అంటే ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఏదైనా జాబ్ చూసుకునేంత వరకు నేనండి తను ఈ పనికి వెళ్ళేది.
అప్పటి వరకు మాత్రమే వెళ్తాడు. అది కూడా మంత్ మొత్తం వెళ్ళడు. ఇంత అమౌంట్ అని వచ్చాక మానేస్తాడనమాట.
మమ్మీ, ఆపు, నాకు బాతుంది.
అమ్మా. అవునా, సరే తీసుకెళ్తాను.
నన్ను ఆపు. ఇదేంటి?
పన్నీరు.
ఇదేంటి?
పన్నీరమ్మా.
అవునా?
ఇవి సరిపోతాయి అంటావా?
సరిపోతే చాలు.
పన్నీరు జీడిపప్పు కర్రీ. సర్లే, సరే అయితే ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈ మసాలా నేను ఎప్పుడు పట్టేది ఒకసారి చూసేద్దరు కానీ మీరు కూడా రండి. ఇందులో ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, ఇది అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క అంటారు కదా దాల్చిన చెక్క, లావం మొగ్గలు, యాలకులు, ఇవన్నీ నేను కొంచెం నాకు కావాల్సిన క్వాంటిటీలో వేసి వాటర్లో నానబెట్టాను. దీన్ని అయితే మిక్సీ చేసి పేస్ట్ కింద ఇదైతే యూజ్ చేస్తానన్నమాట నేను. ఈ పేస్ట్ని ఇప్పుడు కర్రీలోకి అన్నట్టు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నాయిస్ వస్తుంది కాబట్టి టర్న్ ఆఫ్ చేసే వీడియో అనేది, లేకపోతే. సో పన్నీర్ కర్రీ అంటే పన్నీరు జీడిపప్పు కర్రీ కోసము పన్నీరు అంతా కట్ చేసుకున్నాను. అండ్ అలానే నేను వెజిటేబుల్ పలావ్ రైస్ చేస్తున్నాను కదా, సో దానికోసం వెజ్జెస్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే నేను పలావ్లోకి యూజ్ చేస్తున్న మసాలా అన్నమాట. అంటే బిర్యానీకి యూజ్ చేసేవే ఉంటాయి, కానీ చాలా తక్కువ యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇది టమాటా ప్యూరీ. నేను మసాలా ఆడిన గిన్నెలోనే ఆడేయడం వలన కలర్ చేంజ్ అనేది కనిపిస్తుంది. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఏమైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా. ఇది పచ్చి బఠానీ అండి, కలర్ ఎంత కడిగినా కానీ ఇంతకంటే పోవట్లేదు. ఇంకా ఏం చేయలేకపోతున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము మనము. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈ కర్రీ రెసిపీ అదే ఈ వెజ్ పలావ్ కానీ లేదంటే నేను చేసే పన్నీర్ జీడిపప్పు కర్రీ అంటే నా స్టైల్లోది, అది అంతా కూడా నేను వేరే వ్లాగ్ కింద అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మనం ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. వెజ్జెస్ కూడా కలర్ టర్న్ అయిపోతున్నాయి కదా, సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాం.